ముందుగా ఓ చిన్న విషయం. గురువారం రాత్రి ప్రీమియర్ల సమయంలో AKHANDA 2 సినిమాకు గంటకు 17,000 వరకు బుకింగ్స్ జరిగాయి. నిజానికి ఈ సినిమా టాక్ బాగోలేకపోతే ప్రీమియర్ల తర్వాత బుకింగ్స్ పడిపోవాలి కదా. కానీ ప్రస్తుతం AKHANDA 2 సినిమాకు గంటకు 20,000 బుకింగ్స్ జరుగుతున్నట్టుగా బుక్ my show trend చూపిస్తోంది. సో ఈ సినిమా హిట్టా ఫట్టా అన్నది సాధారణ సినీ ప్రియులు క్లారిటీగా తేల్చి చెప్పినట్టయింది. లాజిక్స్ లేవు, వరస్ట్ ఫైట్ సీన్లు అంటూ ఏవేవో ట్రోల్స్ వస్తూ ఉండొచ్చుగాక. కానీ BALAYYA Boyapati సినిమాలు ఇలా ఉంటేనే చూస్తాం, ఇలాగే ఉండాలి అంటూ ఆడియన్స్ కూడా ముందే ప్రిపేర్ అయ్యి కూర్చున్నారు. అందుకే సినిమాను చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళలో ఒక్కరు కూడా సినిమా బాగోలేదు అని చెప్పడం లేదు. BALAYYA వ్యతిరేకులు, యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హడావిడి చేయొచ్చుగాక. కానీ ఎంత హడావిడి చేసినా AKHANDA 2 cinema mouth టాక్ను అయితే అడ్డుకోలేరన్నది వాస్తవం. ఆ సంగతిని పక్కన పెడితే ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. బోత్ are not same. 4 ఏళ్ల క్రితం ఈ డైలాగ్ బాగా వినిపించింది కదా, ఇప్పుడు కూడా అదే మాట గట్టిగా వినిపిస్తుంది. Akhanda first part, Akhanda second part ఈ రెండు సినిమాలు కూడా వేటికవే సపరేట్. రెండు సినిమాల్లోనూ కామన్గా చాలామంది యాక్టర్లు కనిపించవచ్చు కాక, కొత్త కొత్త యాక్టర్లు, కొత్త కొత్త విలన్లు ఈ సెకండ్ పార్ట్లోకి రావచ్చు కాక, అదే నరుకుడు, అదే బీజియం, అవే యాక్షన్ సీక్వెన్స్లు, అవే లాజిక్లెస్ సీన్లు అంటూ మాటలు వినిపించవచ్చు కాక. కానీ ఈ రెండు సినిమాల్లోనూ చాలా వ్యత్యాసం ఉంది. ఒకదానికి మించి మరొకటి అన్నట్టుగా ఈ రెండు సినిమాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో ఫస్ట్ పార్ట్ బెటర్ అయితే మరికొన్ని విషయాల్లో ఈ సెకండ్ పార్టే తోపు అన్నట్టుగా ఉంటుంది. ఈ సెకండ్ పార్ట్ను చూసిన తర్వాత ఫస్ట్ పార్టే బాగుందని అనేవాళ్ళు కొందరు ఉంటే, కాదు కాదు ఈ సెకండ్ పార్టే చాలా బాగుందని ఇంకొంతమంది చెప్తూ వస్తున్నారు. అసలు ఈ రెండు సినిమాల్లోనూ కామన్గా ఉన్నవేంటి, ఏ విషయాల్లో ఏ సినిమా తోపు, ఫస్ట్ పార్ట్లో ఉన్నదేంటి, సెకండ్ పార్ట్లో లేనివేంటి, అదే సమయంలో ఈ సెకండ్ పార్ట్లో ఉన్న ప్లస్లేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఫస్ట్ పార్ట్కు సెకండ్ పార్ట్కు ఉన్న తేడాల్లో మొట్టమొదటిది మ్యూజిక్. ఎస్, పాటల పరంగా ఫస్ట్ పార్టే అభిమానులకు కిక్కిస్తుంది. ఫస్ట్ పార్ట్లోని పాటలే జనాల్లోకి బాగా వెళ్ళాయి. AKHANDA ఫస్ట్ పార్ట్లోనే కాదు, BALAYYA కెరీర్లోనే ఇప్పటికీ ఆల్ టైమ్ హిట్స్లో ఒకటిగా నిలిచిన జై BALAYYA పాటకు సరి సమానమైన పాట అయితే ఇంతవరకు రాలేదు. ఆ రేంజ్ పాట ఈ సెకండ్ పార్ట్లో మిస్ అయిందని చెప్పొచ్చు. ఇక ఫస్ట్ పార్ట్లోనే అడిగా అడిగా అనే మెలోడీ పాట కానివ్వండి, AKHANDA టైటిల్ సాంగ్ కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. మనం పాడుకోదగ్గ రీతిలోనే అర్థవంతంగా ఉంటాయి. కానీ ఈ సెకండ్ పార్ట్లో మాత్రం పాటలు జనాల్లోకి సరిగా వెళ్ళలేదు. జాజికాయ పాటను ఓ రేంజ్లో పైకి లేపాలని చూశారులే కానీ అది జనాల్లోకి బాగా వెళ్తుందని అనుకున్నారులే కానీ ఆ పాట అనుకున్నంత రేంజ్లో హిట్ అవ్వలేదు. AKHANDA హైందవం పాట కానివ్వండి, కనకవ్వ గారు పాడిన శివశివ పాట కానివ్వండి, పర్లేదు వినటానికి బాగానే ఉన్నాయి. కానీ ముందస్తు ప్లానింగ్ లేకపోవడంతో ఆ పాటలు జనాల్లోకి బాగా వెళ్ళలేదు, హిట్ సాంగ్స్ అనిపించుకోలేకపోయాయి. ఇవి కాకుండా ఈ సినిమాలో 6-7 పాటలు ఉన్నప్పటికీ అవేమీ కూడా మ్యూజికల్ హిట్గా నిలవలేదు. సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్గా ఈ పాటలు పనికొచ్చాయి తప్పితే జనాలకు అర్థమయ్యే విధంగా ఉండి పాడుకునేందుకు వీలుగా లేకుండా పోయాయి. తద్వారా మ్యూజిక్ పరంగా ఈ సెకండ్ పార్ట్ కాస్త వీక్ అనే చెప్పాల్సి ఉంటుంది. అయితే పాటల పరంగా సెకండ్ పార్ట్ వీక్ అయిపోయిందన్న విషయం తమన్ గారికి కూడా బాగా అర్థమైపోయింది అనుకుంటా. అందుకే అఖండ ఫస్ట్ పార్ట్కు మించి మరీ సెకండ్ పార్ట్కు బీజిఎంను వాయించేశాడు. అఖండ ఫస్ట్ పార్ట్ విషయంలోనే మ్యూజిక్ బాక్సులు బద్దలైపోయాయి కదా. ఈ సెకండ్ పార్ట్లో అయితే తమన్ను ఎవరో పూనినట్టు, ఏదో శక్తి ఆవహించినట్టుగా ఫస్ట్ పార్ట్కు మించి మరీ సెకండ్ పార్ట్కు బీజిఎంను వాయించేశాడు. దానికి తోడుగా కేవలం బీజిఎంనే కాకుండా బ్యాక్గ్రౌండ్లో మిశ్రా బ్రదర్స్ పాడిన సంస్కృత శ్లోకాలను కూడా జోడించి మరీ ఆ సన్నివేశాలకు మరింత బలాన్ని తెప్పించాడు. తద్వారా మ్యూజిక్ పరంగా జరిగిన లోటును బీజిఎం పరంగా తీర్చేసినట్టయిందన్నమాట. ఇక ఫస్ట్ పార్ట్కు సెకండ్ పార్ట్కు మధ్య ఉన్న తేడాల్లో రెండోది ఫైట్ సీక్వెన్స్లు. నిజానికి ఫస్ట్ పార్ట్లో బాలయ్య గారి రెండో పాత్రకు కాస్త ప్రాధాన్యత ఉంటుంది. ఒకటికి రెండు ఫైట్లు కూడా ఆ క్యారెక్టర్ ఉంటాయి. కానీ ఈ సెకండ్ పార్ట్లో మాత్రం కేవలం ఒకే ఒక ఫైట్తో మొదటి క్యారెక్టర్ను ముగించేశారు. సెకండ్ పార్ట్లో చెప్పాల్సిన కథ చాలా ఉండటం వల్ల బాలయ్య ఫస్ట్ క్యారెక్టర్కు సంబంధించిన లెంత్ను తగ్గించేశారు. ఆయన కూతురైన జనని క్యారెక్టర్కు కాస్త ప్రియారిటీనిచ్చి ఆమె సీన్లను పెంచారన్నమాట. ఆ సంగతిని పక్కన పెడితే ఫస్ట్ పార్ట్లోనే అఘోర క్యారెక్టర్లో బాలయ్య విధ్వంసాన్ని చూపించాడు కదా, ఇక సెకండ్ పార్ట్లో ఇంతకంటే ఇంకేం చూపిస్తారు అని అంతా అనుకున్నారు. కానీ ఫైట్ సీక్వెన్స్లు అయితే ఫస్ట్ పార్ట్కు మించి మరీ ఈ సెకండ్ పార్ట్లో ఉన్నాయి. అఘోర క్యారెక్టర్లో బాలయ్య చేసే విధ్వంసం ఈ సెకండ్ పార్ట్లో అంతా ఇంతా కాదు. ఫస్ట్ పార్ట్కు 10 రెట్లు ఎక్కువే ఎఫెక్ట్ ఉండేలా ఈ సెకండ్ పార్ట్లో సీన్లు ఉన్నాయంటల్లో ఏ మాత్రం సందేహం లేదు. అలాగని చూడగానే క్రింజ్ సీన్లు అనిపించేలా మాత్రం లేవనే చెప్పవచ్చు. అఘోరా క్యారెక్టర్కు మంత్రశక్తులు కూడా ఉన్నట్టుగా చూపించి పంచభూతాలను అధీనంలో ఉంచుకోగల శక్తి ఉందన్నట్టుగా చూపించి మరీ ఎబ్బెట్టుగా లేకుండా ఈ ఫైట్ సీక్వెన్స్లను సెకండ్ పార్ట్లో చిత్రీకరించారు. సో ఫైట్ సీక్వెన్స్లోనూ మాస్ ప్రియులను అలరించడంలోనూ ఈ సెకండ్ పార్టే తోపు అంటంలో ఏ మాత్రం సందేహం లేదు. ఇక ఫస్ట్ పార్ట్కు సెకండ్ పార్ట్కు మధ్య ఉన్న తేడాల్లో మూడోది విలనిజం. ఎస్, విలనిజం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో హీరోయిజం కూడా అంతే స్ట్రాంగ్గా ఆడియన్స్కు కనెక్ట్ అవుతుంది. అఖండ ఫస్ట్ పార్ట్లో నితిన్ మెహతా అనే ఓ బాలీవుడ్ యాక్టర్ ఓ పీఠాధిపతిగా కనిపిస్తాడు. తెర ముందు నీతులు చెప్తూ తెర వెనుక అక్రమాలు అరాచకాలను చేసే క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్కు తోడుగా శ్రీకాంత్ గారు కూడా మరో విలన్గా నటించారు. అంతేకాదు ప్రభాకర్ అలియాస్ బాహుబలి ఫేమ్ కాలకేయుడు కూడా మరో విలన్గా నటించాడు. ఏ మాటకు ఆ మాట, ఫస్ట్ పార్ట్లోనే విలనిజం చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. విలన్ కంటూ సపరేట్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంటుంది. కానీ ఈ సెకండ్ పార్ట్లో అయితే ఒకరికి 5-6 విలన్లను పెట్టారు. మురళీకృష్ణ క్యారెక్టర్ వద్దే ముగ్గురు విలన్లను పెట్టారు. ఇక అఘోరా క్యారెక్టర్ వద్ద ముగ్గురు అన్నాదమ్ముల విలన్ గ్యాంగ్తో పాటుగా ఆది పినిశెట్టి, చైనా సైన్యానికి చెందిన మరో ఇద్దరు విలన్లను పెట్టి మొత్తంగా 8 మంది విలన్లను ఈ సెకండ్ పార్ట్లో పెట్టారు. కానీ ఏ ఒక్క విలన్ పాత్రకు కూడా సరైన ప్రియారిటీ ఇవ్వలేదు. ఆది పినిశెట్టిని పెట్టారులే కానీ స్ట్రాంగ్ కౌంటర్ అటాక్ను చేయగలిగేలా సీన్లను పెట్టలేకపోయారు. అఘోరా క్యారెక్టర్లోని బాలయ్య తోపే కావచ్చు, కానీ కొన్ని కొన్ని సీన్లలో అయినా సరే బాలయ్యను ఇరుగును పెట్టగలిగేలా సీన్లను క్రియేట్ చేసి విలన్ కూడా గట్టోడే అని చూపించి ఉంటే బాగుండేది. ఫస్ట్ పార్ట్తో పోల్చితే ఈ సెకండ్ పార్ట్లో వీక్ విలనిజం ఉండటం అనేది ఓ మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు. ఇక ఫస్ట్ పార్ట్కు సెకండ్ పార్ట్కు మధ్య ఉన్న తేడాల్లో నాలుగోది సెంటిమెంట్ సీన్లు, ఎమోషనల్ కనెక్టివిటీ. ఫస్ట్ పార్ట్లో తల్లి సెంటిమెంట్, పాప సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయ్యాయి. కొడుకు దూరమైన బాధతో అల్లాడిపోతున్న తల్లిని చూసి ఆ తల్లితో అఘోరా క్యారెక్టర్ చెప్పే మాటలను విని మహిళా ప్రేక్షకులు కదిలిపోయారు. ఇక పాప సెంటిమెంట్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫ్యామిలీ ఆడియన్స్ను ఆ పాప సీన్లు కట్టిపడేశాయి. అయితే ఈ సెకండ్ పార్ట్లో మాత్రం ఎమోషన్స్ పరంగా ఫస్ట్ పార్ట్ విషయంలో జరిగిన మ్యాజిక్ జరగలేదు. తల్లి పాత్ర చుట్టూ కాసేపు ఎమోషనల్ జర్నీ చేశారులే కానీ సెంటిమెంట్ పరంగా ఆడియన్స్కు ఆ సీన్లు కనెక్ట్ కాలేదు. కాకపోతే తల్లి క్యారెక్టర్ చుట్టూ రాసుకున్న కథనం, శివుడిలో ఆ తల్లి ఐక్యమయ్యే సీన్లు తెర మీద బాగా వచ్చాయి. ఆ ఐడియా కూడా బాగుంది. ఇక పాపను 17 ఏళ్ల అమ్మాయిగా చూపించారులే కానీ అఘోరా క్యారెక్టర్ పక్కన జర్నీ చేసేలా సీన్లను క్రియేట్ చేశారులే కానీ వారిద్దరి మధ్య ఎమోషనల్ బాండింగ్ కుదరలేదు. పదే పదే ఆ అమ్మాయి ఏదేదో అడుగుతూ ఉండటం, దానికి BALAYYA సమాధానాలు చెబుతూ ఉండటం చూస్తుంటే వారిద్దరి మధ్య గురు శిష్యుల బంధం కనిపిస్తుంది తప్పితే ఎమోషనల్ బాండింగ్ అయితే ఎవరికీ కనిపించదు. ఇక ఫస్ట్ పార్ట్కు సెకండ్ పార్ట్కు మధ్య ఉన్న తేడాల్లో ఐదోది డైలాగ్స్. ఎస్, డైలాగ్స్ విషయంలో AKHANDA ఫస్ట్ పార్టే చాలా బెస్ట్ అన్నది నా వ్యక్తిగత opinion. Both are not same అంటూ BALAYYA చెప్పే డైలాగులు కానివ్వండి, దేవుడిని కరుణించమని అడుగు కనిపించమని కాదు అని చెప్పే డైలాగులు కానివ్వండి, దైవం జోలికి వస్తే దవడ పగిలిపోద్ది అని చెప్పే డైలాగులు కానివ్వండి, ధర్మం గురించి దేవుడి గురించి తల్లితో చెప్పే సంభాషణలు కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. ఆ డైలాగులే ఇప్పటికీ జనాలకు బాగా గుర్తున్నాయి. అయితే ఈ సెకండ్ పార్ట్లోనూ అలాంటి డైలాగులు బాగానే పేలినప్పటికీ తెర మీద ఆ డైలాగులు బాగా వర్కౌట్ అయినప్పటికీ ఫస్ట్ పార్ట్తో పోల్చితే మాత్రం ఆ డైలాగుల్లోని పవర్ కాస్త తక్కువే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ సెకండ్ పార్ట్లో డైలాగులు కంటే కూడా సనాతన ధర్మం గురించి, హిందూ మతం గురించి మెజార్టీ మంది నుంచి వచ్చే ప్రశ్నలకు జవాబులను ఇచ్చే ప్రయత్నం చేశారు. దైవ దర్శనానికి వచ్చే వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు? కుంభమేళాలకు వచ్చిన వాళ్ళు తొక్కిసలాటల్లో మరణిస్తుంటే మీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ వరదలేంటి? ప్రకృతి విలయతాండం చేయటం ఏంటి? ఆ యాక్సిడెంట్లేంటి? ఆలయాల్లోనే ఈ ఘోరాలేంటి? అసలు దేవుడు ఉన్నాడా లేడా అంటూ నాస్తికులు హేతువాదులు సంధించే ప్రశ్నలకు అఘోరా క్యారెక్టర్లోని BALAYYAతో సమాధానాన్ని చెప్పించడానికి ప్రియారిటీని ఇచ్చారు. అందుకే ఆ పవర్ఫుల్ డైలాగుల డోసు తగ్గినట్టుంది. ఇవి AKHANDA ఫస్ట్ పార్టుకు AKHANDA సెకండ్ పార్టుకు మధ్య ఉన్న 5 తేడాలు. కొన్ని విషయాల్లో ఫస్ట్ పార్ట్ బెటర్గా ఉంటే మరికొన్ని విషయాల్లో సెకండ్ పార్టే తోపుగా ఉంటుంది. ఏది బెస్ట్ ఏది నెక్స్ట్ అన్నది మాత్రం ఆడియన్స్ ప్రియారిటీని బట్టి ఉంటుంది. నా వరకైతే మాత్రం ఫస్ట్ పార్ట్ బెస్ట్ అని చెప్తాను. సెకండ్ పార్ట్ కూడా బాగున్నప్పటికీ ఫస్ట్ పార్ట్తో పోల్చితే కాసింత తక్కువే అనేది మాత్రం నా ఒపీనియన్. ఇక చివరిగా ఒక్క మాట, ఇప్పటికే AKHANDA ఫ్రాంచైజీలో 2 సినిమాలు వచ్చేసాయి. ఈ సినిమా క్లైమాక్స్లో జై AKHANDA అంటూ ఓ టైటిల్ని అయితే వేశారు. మూడో పార్ట్ను కూడా తీస్తామంటూ బోయపాటి ముందే హింట్ ఇచ్చేశాడు. ఈ సెకండ్ పార్ట్ను తీయడానికి ఫస్ట్ పార్ట్లో ఆ పాపకు ఇచ్చిన అభయం అన్నది మెయిన్ లీడ్ కదా. మరి సెకండ్ పార్ట్ నుంచి మూడో పార్ట్కు లింక్ ఏంటి అని ఆలోచిస్తే మాత్రం ఏదీ తోచటలేదు. ఆ పాప పెద్దదైపోయి పెళ్ళైపోయిన తర్వాత ఏదైనా సమస్య వచ్చి పడితే అప్పుడు మళ్ళీ AKHANDA తిరిగి రావడం అన్నది లాజికల్గా సెట్ అవటం లేదు. రెండో పార్ట్ తీయడానికే 4 ఏళ్ల పాటు టైం తీసుకున్నారు కదా, ఈ మూడో పార్ట్ కూడా ఎంత లేదన్నా మరో 4 ఏళ్లు తీసుకున్నా కూడా BALAYYA వయసు మూడో పార్ట్ తీయడానికి సహకరించకపోవచ్చు. చూడాలి మరి BALAYYA Boyapati ఏం మ్యాజిక్ చేస్తారో అన్నది. ఇదండి AKHANDA ఫస్ట్ పార్ట్కు AKHANDA సెకండ్ పార్ట్కు మధ్య తేడాలు ఏంటన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.